హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవాది దేవుడు నిన్ను నన్ను కాచి కాపాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అలాంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారా? మరి ఈ వచ్చిన భాగాలు లేకపోతే ఈ వాగ్దానాలు ఇతరులు కూడా షేర్ చేసి వారు కూడా దీవించబడి వాక్యం ద్వారా బలపరచబడేటట్లుగా ఈ ఉదయకాల ధ్యానాలని, బంగారు వాక్యాన్ని ఇతరులకు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. రండి, ప్రభు మనతో మాట్లాడుతున్న మాటలు, వాగ్దానాలు మనం విందాం. యోబు గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి. Job 10:12, you gave me life and showed me kindness. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ వచన భాగం చాలా చక్కగా ఉంది కదా. దేవుడు జీవాన్ని అనుగ్రహించేవాడు, దాని ద్వారా మనకి కృపతో మనల్ని నింపే దేవుడు అని చెప్పి ఇక్కడ మనకి అర్థమవుతుంది. మరి ఇలాంటి దేవుడు యోబు యొక్క విషయంలో చూస్తూ ఉంటే చాలా కష్టాల గుండా ఎందుకు పంపించాడు? ఇలాగా మరి మనకి ఒక ప్రశ్న వస్తుంది. అదే ప్రశ్న యోబు భక్తునికి కూడా వచ్చిందండి. తను చాలా కష్టపడుతూ ఉన్నాడు, యథార్థవర్తనుడై ఉన్నాడు, అదే సమయంలో కష్టాన్ని అనుభవిస్తున్నాడు. ఇక అనుభవించలేని పరిస్థితులలో ప్రశ్నిస్తూ ఉన్నాడు, ప్రభువా, ఈ జీవం నువ్వే ఇచ్చావు, నువ్వే కృప చూపిస్తున్నావు, అయినా ఇదేంటి నాయన అని చెప్పి ప్రశ్నిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితాలలో మనకు కలుగుతున్న ఇబ్బందులను బట్టి, శ్రమలను బట్టి, కష్టాలను బట్టి ఎందుకు ప్రభువా, ఎందుకు ప్రభువా ఇట్లా అని చెప్పి మనం అడుగుతూ ఉంటాం, ప్రశ్నిస్తూ ఉంటాం. అయితే దేవుని నీతిని ప్రశ్నించడానికి మనం ఏ పాటి వారమండి? ప్రియులారా, సహించగలిగినంతకంటే ఎక్కువగా మనకి ఏ శ్రమలు పెట్టనని ప్రభు చెప్తూ ఉన్నారు. సహించుకోవడానికి కావలసిన సామర్థ్యాన్ని కూడా ప్రభు ఇస్తానని వాగ్దానం చేస్తున్నారు. మరి అలాంటి దేవుడు మనకి ఇచ్చిన పరీక్షలలో మనం విజయం పొందాలని మనకి సహాయం చేస్తూనే ఉంటాడండి. మరి మనకి శ్రమ సంభవించినప్పుడు ప్రియులారా, మనం శ్రమల కొలిమి గుండా వెళ్తున్నప్పుడు శుద్ధ సువర్ణంగా మనము మారగలుగుతామండి. మరి యోబు భక్తుడు ఇలాగున మాట్లాడినప్పటికీ ప్రియులారా, మనం చూస్తూ ఉంటే 42వ అధ్యాయంలోనికి వచ్చేటప్పటికి తను తాను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అయ్యో, నేను ఎందుకు ఇంత బుద్ధిహీనంగా మాట్లాడాను అని చెప్పి అనుకుంటున్నాడు. నేను ఎందుకు ఇలా వివేకం లేకుండా మాట్లాడానని చెప్పేసి తను తాను ప్రశ్నించుకున్నట్లుగాను, దేవుని దగ్గర పశ్చాత్తాపడినట్లుగాను చూస్తున్నాము. ఏమంటున్నాడంటే, ఏమయు ఎరగక నా బుద్ధికి మించిన సంగతులను గురించి మాట్లాడేశాను అంటా ఉన్నాడు. చాలాసార్లు మనము దేవుని యొక్క జ్ఞానాన్ని, ఆయన నీతిని, ఆయన మంచితనాన్ని ప్రశ్నిస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగకూడదు. విశ్వాసంలో లేకపోతే ఆత్మీయ జీవితంలో ఒక మెట్టు పైన ఉన్నాము అంటే వీటన్నిటినీ సహించుకోవడానికి మనకి కావాల్సిన ఓపికను ప్రభు అనుగ్రహిస్తాడు. ప్రశ్నించే వారంగా కాదు, అనుభవించి విజయం పొందుకునే వాళ్ళంగా దేవుడు మనల్ని తీర్చిదిద్దుతాడండి. అదే జరిగింది యోబు గారి యొక్క జీవితంలో కూడా. సహించుకున్నాడు. కొన్ని మార్లు ప్రశ్నించినప్పటికీ ఇది నా బుద్ధికి మించినది, నేను అనవసరంగా ఇట్లా మాట్లాడాను అని చెప్పి 6వ వచనంలో 42వ అధ్యాయంలో అంటాడు కదా, నన్ను నేను అసహించుకుని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుచున్నాను అంటా ఉన్నాడండి. దేవుని దగ్గర మరి బుద్ధికి మించిన మాటలు మాట్లాడిన కారణం చేత పశ్చాత్తాపపడి ప్రభువా నన్ను క్షమించమని వేడుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు జీవాన్ని అనుగ్రహిస్తాడు, దాంతో కృపను కూడా అనుగ్రహిస్తాడు. మనము అన్నిటినీ సహించుకునే ఆ యొక్క సామర్థ్యాన్ని కూడా ఇస్తాడు. కాబట్టి ఏ విషయంలో కూడా నువ్వు చింతించవద్దు. శ్రమ కలిగిందా, బాధ కలిగిందా, అనారోగ్యం కలిగిందా, తట్టుకోలేని పరిస్థితులు కూడా నీవు వెళుతున్నావా, ప్రభు నీతోనే ఉన్నాడు. నీ పట్ల అధికమైన కృపను చూపిస్తున్నాడు. నిన్ను విడువడు, నిన్నెన్నడు కూడా ఎడబాయడు. ఆయన వాగ్దానాలు స్వీకరించి ప్రభులో ముందుకు కొనసాగుదాం. పరిశుద్ధుడైన దేవుడు అలాంటి కృప చేత మిమ్మలను నింపి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలతో ప్రభు మిమ్మల్ని నింపి ఆశీర్వదించునుగాక. మరి మీకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండం 23వ అధ్యాయం 22వ వచనము, నీ విరోధులకు విరోధినై ఉందును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడే నీ పక్షంగా కార్యం చేసి ప్రతి విషయంలో కూడా తోడుగా ఉంటాడు. విరోధులకు విరోధిగా ఉండి నీ పక్షంగా వ్యాజ్యమాడతాడు. ముందుకు నడవండి, కార్యంలో అనుభవించండి, అద్భుతాలు చూడండి, అనేక మందికి దీవెనకరంగా ఉండండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. బిడ్డలందరినీ బట్టి నీకు స్తోత్రమయ్యా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభువా, నీ కార్యాలు నువ్వు జరిగించమని వేడుకుంటున్నాను. అద్భుతాలు జరిగించమని వేడుకుంటున్నాను. మహత్కార్యాలు జరిగించమని వేడుకుంటున్నాను ప్రభా. నీవే తోడుగా ఉండండి, సంరక్షకుడుగా ఉండండి, ఆదరణకర్తగా ఉండండి ప్రభా. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. నీ మహిమతో మా బిడ్డలను నింపండి. జీవం అనుగ్రహించి నీ కృపచేత నింపావు ప్రభా. నన్ను కొనసాగించమని వేడుకుంటున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ దిన ప్రయాణాల్లో ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. ఇంకా బలహీనలను బలపరచండి, సమస్య నుంచి విడుదల పొందించండి, పరీక్షల్లో రాస్తున్న బిడ్డలకు విజయాన్ని అనుగ్రహించండి. నీ మహిమతో మమ్మల్ని మెట్టుకు నింపి నడిపించమని ప్రభా. మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావం చేత బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.